తెలంగాణ అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు వినూత్న రీతిలో నిరసన తెలిపే ప్రయత్నం చేశారు. అట్లాగే వినూత్న డ్రెస్సింగ్లో కూడా అసెంబ్లీ హాల్లోకి, సభలోకి ప్రవేశించారు. నల్ల డ్రెస్సులు ధరించి, చేతులకు బేడీలు ధరించి ఇక వాళ్ళందరూ కూడా శాసనసభ ఆవరణలోకి ప్రవేశించిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఇక లగచర్లలో రైతులకు ఏ విధంగా బేడీలు వేస్తారు అని ప్రశ్నిస్తూ ఆ అంశం మీద చర్చ తీసుకోవాలి శాసనసభలో అనే పాయింట్ను డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ రకంగా నిరసన చేసిన పరిస్థితి కనిపిస్తుంది. నిన్నంతా మనం చూసాం శాసనసభ ప్రధాన ద్వారం వద్ద ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ధర్నాకు దిగారు. ఇప్పుడు ఈరోజు అయితే ఏకంగా నల్ల డ్రెస్ ధరించి అట్లాగే చేతులకి బేడీలు వేసుకొని వాళ్ళు నిరసన తెలిపే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఏ విధంగా రైతులకి కాంగ్రెస్ సర్కార్ బేడీలు వేస్తుంది, వాళ్ళు చేసిన తప్పేంటి అనే కోణంలో ప్రశ్నిస్తూ ఆ తర్వాత ఇదే అంశం పట్ల శాసనసభలో చర్చ జరగాలి అని ఒక పాయింట్ను కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇందులో భాగంగానే రైతుకు బేడీలు వేసినందుకు నిరసనగా ఈరోజు ఎమ్మెల్యేలందరూ కూడా బేడీలతో ఇటు శాసనసభకు రావడం కూడా ఇటు అధికార పార్టీని విస్మయానికి గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. నిన్న సభ నుంచి వాకౌట్ చేసి మళ్ళీ సభలోకి వెళ్ళిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను బలవంతంగా బయటికి పంపించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా వాళ్ళే బయటకు వచ్చి నిరసన తెలిపిన పరిస్థితి. అదే వాడి వేడి వాతావరణం ఈరోజు కూడా తెలంగాణ శాసనసభలో కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మాజీ మంత్రి హరీష్ రావుకి, మంత్రి సీతక్కకి, అట్లాగే ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కకి ఒక రకమైన మాటల యుద్ధం కూడా అసెంబ్లీలో చోటు చేసుకున్న పరిస్థితి మనం చూసాం. వీటి పరిణామాలన్నిటి నేపథ్యంలో ఈరోజు బేడీలతో అట్లాగే నల్ల డ్రెస్తో వచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పట్ల సర్కార్ ఏ విధంగా వ్యవహరించబోతోంది అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.